Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, ఢిల్లీ పీఠం కమలానిదే అంటూ వార్త వేసుకుని వచ్చింది. రెండవ పేజీలోని వార్త. హస్తినలో ముగిసిన పోలింగ్ అరవై పాయింట్ పది శాతం నమోదు. బీజేపీకి జై కొట్టిన పలువు సర్వేల సంస్థలు. కేంద్రీయ అతిషి సోనియా ఓడిపోవచ్చన్న ఎగ్జిట్ పోల్స్. ఆప్కు మొగ్గు చూపిన కేకే వి ప్రెసిడెంట్. కాంగ్రెస్ ఖాతా తెరవడం కష్టమే. ఈ నెల ఎనిమిదిన వెలువడనున్న ఎన్నికల ఫలితాలు అంటూ మొత్తం మీద ఈ ఎగ్జిట్ పోల్స్ అన్ని నిజమా అంటే చెప్పలేము, ఏదో అంచనా మాత్రం, ఊహాగానాలు మాత్రమే. మొత్తం మీద ఎనిమిదవ తారీఖు రోజు తెలుస్తుంది ఏది గెలిచింది, ఏది ఓడింది, ఏం లెక్క అనేది ఎనిమిదవ తారీఖు రోజు తెలియబోతున్నది. విద్యార్థినిపై టీచర్ల గ్యాంగ్ రేప్, తమిళనాడులో దారుణం. గర్భం దాల్చిన పదమూడేళ్ల బాలిక, ముగ్గురు కామాంధులపై పోస్కో విద్యార్థి సంఘాల ఆందోళనలు. స్టాలిన్ సర్కారుకు మరింత సెగ అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద గురువులే విద్య ఏదైతే విద్యని చెప్పేటటువంటి గురువులే కామాంధులుగా మారిర్రు. మొత్తం మీద ఏదైతే స్కూళ్ళల్లో పదో తరగతి అమ్మాయిలు ఉంటారో మొత్తం మీద వాళ్ళు రేప్కు గురి అయ్యి ఎవరైతే విద్యని చెప్పే గురువే విద్యార్థిని గర్భం దాల్చేలా చేసిర్రు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద తమిళనాడులో దారుణం జరిగిందని చెప్పుకోవచ్చు. విద్యార్థుల జీవితాలను ఉద్ధరించాల్సిన ఉపాధ్యాయులే కీచకులుగా మారిపోయారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పదమూడేళ్ల విద్యార్థిపై ముగ్గురు గురువులు సామూహిక అత్యాచారానికి తెగబడ్డారు. దీంతో అభం శుభం తెలియని ఆ బాలిక గర్భం దాల్చింది. ఈ విషయాన్ని బయటకు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఉండే అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద అభం శుభం తెలియనటువంటి పదమూడేళ్ల బాలికను ముగ్గురు గురువులు మొత్తం మీద గర్భం దాల్చిందామే అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక చూడండి, గురువులు ఎవరిని నమ్మాలి ఈ ప్రపంచంలో? చదువు చెప్పే గురువు రాక్షసుడుగా మారితే ఇక పరిస్థితి ఏంటి?
ఇలాంటి గురువులని వదలకూడదు, వీళ్ళకు కఠినమైన శిక్షలేయాలి. మస్తాన్ కు డ్రగ్స్ టెస్టుల్లో పాజిటివ్, అతని స్నేహితుడు ఖాజాకు కూడా, ఇద్దరిపై ఎన్డీఎఫ్ఎస్ కేసు. ప్రాంతంలో మస్తాన్ ఇంట్లో డ్రగ్స్ పార్టీలు, అక్కడ మహిళలపై లైంగిక దాడి, నగ్న వీడియోలు, లావణ్య వీడియోలను డిలీట్ చేసిన రాజ్ తరుణ్. హార్డ్ డిస్కుల కోసం ఆమెను హతమార్చేందుకు మస్తాన్ యత్నం. రిమాండ్ రిపోర్ట్లో కీలక విషయాలు వెల్లడించిన పోలీసులు అంటూ పదో పేజీలోని వార్త. ఇలాంటి కామాంధులు డ్రగ్స్, గంజాయి, మద్యం మత్తులో ఏం చేస్తున్నారు కూడా వీళ్ళకి తెలియదు. మొత్తం మీద ఈ మస్తాన్ వలి కాదు, వీరి వీరితో పాటు ఇంకొకడు ఉన్న వాళ్ళని కఠినంగా శిక్షించాలి వీళ్ళకు. ఇంకొకడు డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలు కానీ తీసుకోకుండా, గంజాయి కానీ తీసుకోకుండా వీళ్ళపైన కఠినంగా శిక్షించాలని ప్రజలు కోరుతున్నారు. ఇస్మాయిలీ ముస్లింల ఆధ్యాత్మిక గురువు ఆగన్ ఖాన్ మృతి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఈయనకు ముప్పై దేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. జనంలోకి వెళ్దాం, స్థానిక ఎన్నికలే లక్ష్యంగా నేడు సిఎల్పి భేటీ. వర్గీకరణ కులగణన ప్రజల్లోకి తీసుకెళ్లడమే ఎజెండా. హాజరు కానున్న సీఎం రేవంత్, మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి కూడా. ఎన్నికల కార్యాచరణను రూపొందించనున్న నేతలు. సిఎల్పి భేటీ అనంతరం నాలుగు గంటలకు ఢిల్లీకి సీఎం. మొత్తం మీద ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనపై అధిష్టానికి వివరాలు అంటూ వార్త వేసుకొచ్చింది పదమూడవ పేజీలోని వార్త. బుధవారం సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన అండర్ నైన్టీన్ మహిళా క్రికెటర్ గొంగిడి త్రిషారెడ్డి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఎకరం వరకు రైతుల ఖాతాల్లో భరోసా జమ, పదిహేడు వందల మూడు లక్షల మందికి రూపాయలు ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లు జమ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నిర్ణీత కాల వ్యవధిలో రైతులందరికీ భరోసా ఇస్తాం, గిట్టుబాటు ధరకు ప్రత్యేక చర్యలు, ఈ యాసంగిలోనూ సన్నాలకు బోనస్ చెల్లింపు మంత్రి తుమ్మల అంటూ పదమూడో పేజీలో వార్త ఇది. అభ్యంతరాలుంటే పార్టీ వేదికపై మాట్లాడాలి, బహిరంగంగా మాట్లాడడం ఏంటి?
తీన్మార్ మల్లన్న తీరుపై సీతక్క పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవు, కుమార్ గౌడ్ హెచ్చరిక అంటూ వార్త వేసుకొని వచ్చింది పన్నెండవ పేజీలో వార్త. తీన్మార్ మల్లన్న ఏమన్నా పార్టీకి సంబంధించినవి ఉంటే అంతర్గత విషయాలు పార్టీలో మాట్లాడాలి, కానీ బహిరంగంగా ఏం మాట్లాడుతున్నావు అంటూ సీతక్క గాని ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ గాని తీన్మార్ మల్లన్నకు హెచ్చరించినట్టే వార్తలు. మొత్తం మీద ఆయన ఒక బీసీ గలాన్ని ఎత్తుకున్నాడు, దానికి సంబంధించినంత వరకు ఆయన మాట్లాడుతున్నాడు అంటూ ఆయన చెప్పుకొస్తున్నాడు. ఏది ఏమైనా కానీ నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు కాబట్టి పార్టీ లైన్ దాటొద్దు, లైన్ దాటకుండా పార్టీలోనే మాట్లాడాలి అంటూ వీళ్ళు చెప్పడం జరిగింది. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నకు షోకేస్ నోటీసు జారీ చేయడానికి సిద్ధంగా ఉన్నది అంటూ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. నూట నాలుగు మంది తిరిగొచ్చారు. అమృత్సర్లో దిగిన అమెరికా విమానం. పంజాబీలు ముప్పై మంది, హర్యానా ముప్పై మూడు, గుజరాత్ ముప్పై మూడు భారతీయులకు సంకెళ్లు వేసి అవమానించారు కాంగ్రెస్. సోషల్ మీడియాలో నెటిజన్ల ఆగ్రహం. మోదీ సర్కార్పై విమర్శలు. ఆ ఫోటోలు నకిలీవని నిర్ధారణ. అవి గ్వాటమాలాకు తరలించిన వారివి. హెచ్ వన్ బి వీసాలకు ఇక్కట్లు. ఆటో రెన్యువల్ కాలపరిమితి పెంపు రద్దుకు రిపబ్లికన్ల తీర్మానం. గాజాను స్వాధీనం చేసుకొని ఆర్థికంగా అభివృద్ధి చేస్తాం ట్రంప్ అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండవ పేజీలోని వార్త. మొత్తానికైతే నిన్న నూట నాలుగు మంది తిరిగి వచ్చారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఏపీ అంతటికి ఒకే రైల్వే జోన్ అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. ముగ్గురు హైకోర్టు అదనపు జడ్జీలకు శాశ్వత హోదా. కేంద్రానికి సిఫారసు చేసిన supreme court collegium justice Alishetti Lakshminarayana, justice Jukanti Anil Kumar, justice K సుజనకు అవకాశం అంటూ పదమూడో పేజీలోని వార్త ఇది. ఎండమంటలు, రాష్ట్రంలో పెరుగుతున్న పగటి ఉష్ణోగ్రతలు, అధికమైన ఏసీలు, ఫ్యాన్లు, కూలర్లు వినియోగం, అమాంతం పెరిగిపోయిన విద్యుత్ డిమాండ్, వారంలో మరింత పెరగనున్న ఎండల తీవ్రత అంటూ పదమూడో పేజీలోని వార్త. మొత్తానికైతే ఎండలు ముదిరినాయని చెప్పుకోవచ్చు. కుంభమేళాలో మోదీ, త్రివేణి సంగమంలో పుణ్యస్నానం, గంగాహారతితో పాటు ప్రత్యేక పూజలు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది.
మూడు వేలకు ఏడాది టోల్ జాతీయ హైవేపై ఏడాదంతా ప్రయాణం, పదిహేనేళ్ల జీవితకాల పాస్కు రూపాయలు ముప్పై వేలు. ప్రైవేటు కారు యాజమాన్యులకు కేంద్రం ఆఫర్, కార్లకు టోల్ రుసుము తగ్గించే యోచన అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఒక ఏడాదికి మూడు వేలు చెల్లించాల్సిందే హైవేల మీద వెళ్తే. మొత్తం మీద ఒక వెహికల్ కి, అంటే ఒక ఫోర్ వీలర్ వెహికల్ ఉందనుకోండి సపోజ్, ఒక వెహికల్ కి ఏడాదికి మూడు వేలు, జీవిత కాలానికి అంటే దాని జీవిత కాలం పదిహేను సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలకు ముప్పై వేలే అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తానికైతే ఇంకా రాబో రోజుల్లో టోల్ ప్లాజా రేట్లు తగ్గనున్నట్లు అంటూ తగ్గే యోచనలో ఉన్నాయంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. సెల్లర్ తవ్వుతుండగా కూలిన మట్టి దిబ్బలు, ముగ్గురు కూలీలు దుర్మరణం, ఒకరికి గాయాలు, మృతులు తండ్రి కుమారుడు మేనల్లుడు. హైదరాబాద్ ఎల్బీ నగర్ పరిధిలో విషాద ఘటన, బిల్డర్ నిర్లక్ష్యంతోనే జిహెచ్ఎంసి నోటీసులు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. వర్గీకరణలో కుట్ర జరిగింది, మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్ కావాలి, తొమ్మిది శాతానికే పరిమితం చేయడం అన్యాయం, రిజర్వేషన్ సాధనలో దామోదర్ ఫెయిల్, కుటుంబ లబ్ధి కోసం మౌనంగా ఉన్నారు, లక్ష డప్పులు వాయిదా మందకృష్ణ మాదిగ. మొత్తం మీద అందరికి ఎగిరిచ్చేసి లక్ష డప్పులు అంటూ ఏదో అన్నాడు, మళ్ళా వాయిదా అంటూ ఆయనను చెప్పుకుని వస్తున్నాడు. వర్గీకరణలో కుట్ర జరిగింది అని చెప్తున్నాడు. మొత్తం మీద ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ దూరం అయిపోయింది. ఇక బీఆర్ఎస్ పని రాష్ట్రంలో ఖతమైపోయింది. ఇక మెల్లగా మెల్లగా అన్ని ఎలక్షన్లకు బీఆర్ఎస్ దూరంగానే అవుతుంది అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు. గత పదేళ్లలో ఎన్నికలు వచ్చిన దూకుడు, ప్రస్తుత పరిస్థితుల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని నిర్ణయం. ఓటములే కారణంగా బీఆర్ఎస్ తీరుపై రాజకీయ వర్గాల్లో చర్చ. మొత్తం మీద పదేళ్లను పదేళ్ల ముందుగాని బీఆర్ఎస్ ఎప్పుడైతే పుట్టిందో అప్పటి నుంచి ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ దుంకుడు ప్రదర్శన చేసేది. అంటే మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం, మేము పోటీ చేస్తాం అంటూ దూకుతుండే. కానీ ఇప్పుడు ఎలక్షన్లు అంటే బీఆర్ఎస్ కు భయం పుడుతున్నది. ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ ఇక బీఆర్ఎస్ కథ గుండు సున్నా వస్తున్నదని మొత్తం మీద బీఆర్ఎస్ వర్గాల్లో గట్టి చర్చనే జరుగుతున్నది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.